Please like video. Please share video. Please subscribe channel. Preview video.
Hello hi friend, ఈరోజు ఛానల్ మోషన్లో ట్రెండింగ్లో వీడియో తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోకి లైక్ చేయండి, అలాగే కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా వచ్చిన వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్ బిట్ మార్క్ ప్రీసెట్ మొత్తం ఫుల్ ప్రీసెట్ ఇచ్చాను ఫ్రెండ్స్. అక్కడ నుండి మీరు మోషన్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు. చూడండి, మనకు రెండు మోషన్ లేకపోతే ఏం చేస్తారంటే కొత్త వర్షన్ వితౌట్ మాట్లాడకండి. ఆల్రెడీ మీకు ఆల్రెడీ టెలిగ్రామ్ చేసి పిన్ చేసి పెడతాను ఫ్రెండ్స్. అక్కడ మీద సెక్షన్ పిన్ సెక్షన్ సెలెక్ట్ చేసుకొని ఏదైనా కొత్త వర్షన్ ఉందో సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఏ వర్షన్ కొత్త వచ్చినా ఆల్రెడీ అప్డేట్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్ ఎలైట్ వర్షన్ అనేది. అండ్ ఇక్కడ ఆలోచన చేయకుండా ఏం చేస్తారంటే మనకు ఫుల్ ప్రీసెట్ అనేది ఓపెన్ చేసుకోండి. చూడండి, ఇది ప్రీసెట్ అనేది మనకు 4:5 రేషియోలో ఉంది ఫ్రెండ్స్. ఎలా యాడ్ చేస్తానండి ఇమేజెస్ అనేది సింగిల్ ఇమేజ్ యాడ్ చేసి చూపిస్తున్నాను మొత్తం నేను. మీకు కావాలంటే వేరే వేరే ఇమేజ్ యాడ్ చేసుకోవచ్చు. ఇది నేను కానీ సింగిల్ ఇమేజ్ మీద వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది అనేది ఒకసారి బ్యాక్ బటన్ క్లిక్ చేసి ప్లస్ అని క్లిక్ చేయండి. 4 స్టార్ ఎక్స్ ఉందా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ క్రియేట్ ప్రాజెక్ట్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే ఏం చేస్తారంటే మళ్ళీ ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. ఎక్కడైతే గ్యాలరీ లొకేషన్లో మీ యొక్క ఫోటోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్ ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ప్లస్ అని క్లిక్ చేసుకోండి. నేను ఈ విధంగా క్రియేట్ చేస్తున్నాను. మళ్ళీ డిలీట్ పాయింట్ డాట్ క్లిక్ చేయండి, ఫిల్ కంపోజ్ క్లిక్ చేయండి. ఇమేజ్ స్క్రీన్ తగ్గట్టు రాకపోతే ఏం చేస్తారంటే కొంచెం ఇలా టూ ఫింగర్ యూజ్ చేసుకుని ఇమేజ్ మాకు అడ్జస్ట్ చేసుకోండి, ఫ్రేమ్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అది చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒకసారి బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. సెట్టింగ్ మీకు ఆరో ఉంది ప్లస్ ఇట్లా ఆరో క్లిక్ చేసుకొని కరెంట్ ఫేమస్ PNG click చేస్తే ఇప్పుడు ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఏం చేస్తారంటే ఇక్కడ సేవ్ ఉంది క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లోజ్ క్లిక్ చేసుకోండి, బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఫుల్ ప్రాజెక్ట్ ఉందా ఓపెన్ చేసుకోండి. మనం ఓపెన్ చేసుకున్న ఏం చేస్తారంటే ఇక్కడ ఆల్రెడీ సీసీఆర్ఎస్ అన్ని యాడ్ చేసి అనిపిస్తుంది మాకు అనుకోండి. చూడండి, మీకు నేను ఒకసారి 4:5 ఎక్స్పోర్ట్ చేస్తారు ఇమేజ్ యాడ్ చేసుకుందాం. ఏం చేస్తారంటే ఫస్ట్ ఇమేజ్ లేయర్ మీద క్లిక్ చేసుకోండి, కలర్ ఫిల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి, స్టార్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. చూడండి, ఎక్కడైతే ఎక్స్పోర్ట్ చేశారో మీరు 4:2 రేషియోలో ఇమేజ్ ఆ లొకేషన్ పోయి ఏమవుతుంది ఆ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్లస్ అని వస్తుంది క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇమేజ్ అనేది ఈ విధంగా స్క్రీన్ తగ్గట్టు మనకి ఇమేజ్ వస్తుంది ఆల్రెడీ ఎఫెక్ట్తోనే. సో బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి ఈ విధంగా. సో ఇదే విధంగా ఏం చేస్తారంటే ఈ విధంగా చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ మొత్తం గ్రీన్ కలర్ లేయర్స్ కనిపిస్తుంది ఇమేజ్. ఇదే విధంగా మొత్తం గ్రీన్ కలర్ లేయర్స్ ఇమేజెస్ యాడ్ చేసుకోండి. మీరు చూడండి ఈ విధంగా మొత్తం కూడా చూడండి, మొత్తం గ్రీన్ కలర్ లేయర్స్ ఉన్నాయి కదా ఇమేజ్, మొత్తం ఇమేజెస్ యాడ్ చేసుకోండి మీరు. నేను చెప్తాను ఫ్రెండ్, గ్రూప్ లెవెల్ ఎలా యాడ్ చేసుకోవాలని చెప్తాను, అదే విధంగా యాడ్ చేసుకున్నాను చూడండి. అప్పుడు green colour layers images add చేసుకుందాం మనము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఏం చేస్తాను మొత్తం ఇమేజెస్ సింగిల్ ఇమేజ్ మొత్తం green colour layer images add చేసుకున్నాను. యాడ్ చేసుకున్న ఏం చేస్తానంటే ఇక్కడ గ్రూప్ లేయర్స్ ఉంటాయి, అందులో ఇమేజ్ యాడ్ చేస్తాను. గ్రూప్ లేయర్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నాకు గ్రూప్ లేయర్ క్లిక్ చేయండి, ఎడిట్ గ్రూప్ ఉందా క్లిక్ చేసుకోండి. 2 ఇమేజ్ లేయర్ ఉంటాయి ఫ్రెండ్స్. అందులో సేమ్ విధంగా మీరు ఏం చేస్తారంటే ఇమేజెస్ యాడ్ చేయాలి. 4:5 ఇమేజ్ ఉంది కదా చూడండి, ఈ విధంగా 4:5 ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ యాడ్ చేసుకోండి. ఇదే విధంగా సేమ్ మీద సేమ్ యాడ్ చేసుకోండి, కింద యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. ఒకసారి బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి మీకు ఇదే విధంగా గ్రూప్ 2 లేయర్ క్లిక్ చేయండి, ఎడిట్ గ్రూప్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక ఇమేజ్ ఉంటుంది, ఆ ఇమేజ్ లేయర్ అవి అది సేమ్ 4:5 ఇమేజ్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు యాడ్ చేసుకుని బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. ఇదే విధంగా మీరు యాడ్ చేసుకున్నారు కదా, గ్రూప్ 3 లేయర్ ఉంది కదా, క్లిక్ చేసుకోండి, ఎడిట్ గ్రూప్ క్లిక్ చేసుకోండి. ఇది ఇక్కడ చూడండి మనకు ఇక్కడ ఒకటి సింగిల్ ఇమేజ్ ఉంది చూడండి, అందులో ఒకటి సింగిల్ ఇమేజ్ యాడ్ చేసుకోండి. మీరు యాడ్ చేసుకుంటే ఏం చేస్తారని చూడండి, మాకు బ్యాక్ క్లిక్ చేసుకోండి. బ్యాక్ క్లిక్ చేసుకోండి. ఇదే విధంగా స్క్రోల్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకు ఎంత గ్రూప్ 4 లేయర్ ఉంది కదా, క్లిక్ చేసుకోండి. ఎడిట్ గ్రూప్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి మనకు ఇక్కడ బి సింగిల్ ఇమేజ్ ఉంటుంది, అక్కడ బి సింగిల్ ఇమేజ్ యాడ్ చేసుకోండి. మీరు యాడ్ చేసుకుంటే ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ స్క్రోల్ చేసుకోండి. ఇదే విధంగా ఏం చేస్తారంటే సింగిల్ ఇమేజ్ ఉంటే సింగిల్ ఇమేజ్ యాడ్ చేసుకోండి, డ్యూయల్ ఇమేజ్ ఉంటే డ్యూయల్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్, మొత్తం యాడ్ అయిపోయింది. ఇక్కడ మనకు చూడండి గ్రూప్ 1 ఇక్కడ ఇమేజ్ మిస్ మ్యాచ్ వస్తుంది, చూద్దాం. చూడండి ఒకటి మనకు గ్రూప్ 4 క్లిక్ చేయండి, ఎడిట్ గ్రూప్ క్లిక్ చేసుకోండి. మనకు ఇక్కడ చూడండి మనకు గ్రూప్ 4 లేయర్లో మనకు గ్రూప్ లేయర్స్ ఉన్నాయి, క్లిక్ చేయండి, ఎడిట్ గ్రూప్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఇమేజ్ లేయర్ ఉంది కదా, అందులో సేమ్ ఇమేజ్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే విధంగా ఇక్కడ చూడండి మనకు గ్రూప్ లేయర్ ఉంది, ఎడిట్ గ్రూప్ క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఇమేజ్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా మిస్ మ్యాచ్ వచ్చింది, మనకు ఇమేజ్ ఫైండ్ అయింది. గ్రూప్ లేయర్లో ఇమేజ్ చేసుకోండి. ఎక్కడ గ్రూప్ లేయర్స్ ఉంటాయో మొత్తం మళ్ళీ ఈ విధంగా ఎక్కడెక్కడ గ్రీన్ కలర్ లేయర్స్ ఉంటాయి కదా, చెప్పింది గ్రీన్ కలర్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదే విధంగా ఇమేజెస్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం మీరు ఎండ్ వరకు యాడ్ చేసుకోండి. మీరు యాడ్ చేసుకుంటే ఏం చేస్తారో మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ సిసి ఆల్రెడీ ఎఫెక్ట్ చేసి పెట్టాను. మళ్ళీ సార్ బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి, సెట్టింగ్ పైన ఐకాన్ క్లిక్ చేసుకోండి, వీడియోస్ చేసుకోండి. మీ హై డివైస్ ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే 1.0లో పెట్టుకోండి. లో డివైస్ లో క్వాలిటీ కొంచెం లో క్వాలిటీ ఎక్స్పోర్ట్ చేసుకుంటే క్వాలిటీ చేసుకోవాలంటే 700 పెట్టుకోండి ఫ్రెండ్స్. కింద ఎక్స్పోర్ట్ బటన్ క్లిక్ చేసుకోండి. వీడియో ఎక్స్పోర్ట్ అయ్యేంత వరకు స్క్రీన్ టైం మాత్రం ఆఫ్ కానివ్వకండి, వీడియో ఎక్స్పోర్ట్ అవుతుంది మీది.